మీ సన్నిధికి వచ్చి ఉన్నాను.
Hallelujah. Thank you, Lord.
అందరికీ
ప్రైజ్ లార్డ్. ఈరోజు హైదరాబాద్ నగరంలో ఉన్నటువంటి భయంకరమైన ఒక తప్పుడు బోధ, లేకపోతే భయంకరమైన కల్టును పరిచయం చేయాలని ఆశపడతా ఉన్నాను. ఈ మధ్యలోనే ఎక్కువగా సోషల్ మీడియాలో ఒక కొన్ని వీడియోస్ రన్ అవుతూ ఉన్నాయి. చాలా వీడియోస్ వస్తూ ఉన్నాయి. ఒక లేడీ, ఆమె పేరు దీపా శ్రీనివాస్, ఆమె హస్బెండ్ పేరు జాన్ శ్రీనివాస్. వీళ్ళు హైదరాబాద్లో ఉన్నటువంటి ఆల్వాల్లో ఉంటారు. వీళ్ళు ఏం చేస్తున్నారంటే, ఇప్పుడు ఈ దీపా శ్రీనివాస్ ఏమనుకుంటే ఏం చెప్తుందంటే, నేనే క్రీస్తును, మీ కొరకు నేను బలియాగమైనాను, మీకోసం నేను రక్తం చిందించినాను అని చెప్పి ఈమె చెప్పుకుంటుంది. సో ఒక మాట నేను బైబిల్ నుంచి రెండు మాటలు చెప్పి నేను ముందుకెళ్తాను. మత్తయి సువార్త ఇరవై నాలుగు అధ్యాయంలో ఐదవ వచనంలో ఒక మాట రాయబడి ఉంది. అనేకులు నా పేరిట వచ్చి నేనే క్రీస్తునని చెప్పి పలువురిని మోసపరిచెదరు. అనేకులు నా పేరిట వచ్చి. ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో చాలామంది అబద్ధ బోధకులు ఉన్నారు. సో ఇప్పుడు ఈమె కొత్తగా అబద్ధ బోధ చేసేటువంటి ఒక స్త్రీ ఇప్పుడు తయారైంది. సో ఆమె ఏం చెప్తుందంటే, నేను క్రీస్తును, నేను ఆది కాలం నుంచి నేను ఉన్నాను, మోషేను మోషేను ఇస్రాయేల్ జనాంగాన్ని నడిపించడానికి నేను ఆయనకు సాయం చేసినాను. సో మోషే నా మాట విన్నాడు, మీరు నా మాట వినట్లేదు. లేకపోతే ఎన్నిసార్లు నేను ఈ భూలోకం లోకంలోనికి రావాలి, మీకోసం నేను ప్రాణం పెట్టాలి ఈ శరీరంలో వచ్చి అని చాలా విషయాలు చెప్తుంది. సో తనకైతే ఏం చెప్తుందంటే ఆమె, నేనే క్రీస్తును, నన్ను నమ్మండి అని చెప్తా ఉంది. నేను మళ్ళీ క్రీస్తు అవతారం ఎత్తి వచ్చినాను ఈ శరీరంలో, కాబట్టి నన్ను నమ్మండి అని చెప్పేసి చెప్తా ఉంది. సో ఏం చేస్తుంది అంటే, అప్పుడప్పుడు మధ్యలో ఈ కడబూరం మోగినటువంటి మోగేటువంటి శబ్దాలు ఫోన్లో ఉంటాయి కదా, ఆ ఫోన్లో ఉన్నటువంటి ఆ మ్యూజిక్ని ప్లే చేస్తుంది అన్నమాట. కడబూరం మోగేటువంటి మ్యూజిక్ పెడతారు కదా, సౌండ్, ఆ సౌండ్ పెట్టేసి, ఇదిగో చూడండి దేవుడు కడబూరం మోగిస్తూ ఉన్నాడు, మీరు సిద్ధంగా ఉండండి అని అది మోగించ నేను ఆమె చెప్పుకుంటుంది అనమాట, నేనే మోగిస్తున్నాను. సో దేవుడు అంటది, మళ్ళీ తననే దేవుడు అని చెప్పుకుంటుంది. తర్వాత ఏం చేస్తాను, మధ్య మధ్యలో అప్పుడప్పుడు అక్కడ ఉన్నటువంటి యూత్ అబ్బాయిలకు కన్ను కొడుతూ ఉంటుంది, లేదంటే విజిల్స్ ఇస్తూ ఉంటుంది. ఇదిగో ఇదిగో మీకు దేవుడు కన్ను కొడుతున్నాడు అని చెప్పి చెప్తూ ఉంటుంది. సో ఇవన్నీ చూస్తూ ఉంటే నాకేమర్థమైందంటే, ఆమె మనుషుల్ని ట్రాప్ చేయడానికి ఆమె ఆమె భర్త మెయిన్గా యూత్ పిల్లల్ని వాళ్ళు ట్రాప్ చేస్తున్నారని మేము విన్నాం. సో ఆ ఆల్వాల్ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళు హైదరాబాద్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఇది చాలా భయంకరమైనటువంటి తప్పుడు బోధ. సో దేవుడు ఇలాంటి వాడికి ఎప్పుడు కూడా అవకాశం ఇవ్వడు. కానీ అబద్ధాలు చెప్పుకుంటూ డబ్బులు సంపాదించుకోవడానికి సో ఇలాంటివి చేస్తూ ఉన్నారు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఒకసారి ఇరవై నాలుగు అధ్యాయంలో చూద్దాం, మత్తయి సువార్తలో ఇరవై నాలుగు ఇరవై నాలుగు. అబద్ధపు క్రీస్తులను అబద్ధ ప్రవక్తలను వచ్చి సాధ్యమైతే ఏర్పరచబడిన వారిని సైతము మోసపరచుటకై. ఎవరినంట? ఏర్పరచబడ్డ వాళ్ళను. కాబట్టి ఏర్పరచబడ్డ వాళ్ళు ఉండొచ్చు, లేకపోతే ఏర్పరచబడిన వారు ఉండొచ్చు, ఎవరైనా ఉండొచ్చు. ఇలాంటి వారి వల్ల మోసపోతారు, జాగ్రత్తగా ఉండాలి అని చెప్తా ఉన్నారు. కాబట్టి ఈ మనం చూస్తూ ఉంటే చాలా విషయాలు ఇక్కడ యేసుక్రీస్తు ఆయన ఈ లోకంలో ఉన్నప్పుడు చెప్పినాడు. నా పేరు చెప్పుకుని అనేకులు వస్తారు, అద్భుతాలు చేస్తూ ఉంటారు, ఆశ్చర్యకార్యాలు చేస్తూ ఉంటారు. వారిని మీరు నమ్మకూడదు. అదిగో ఇక్కడ ఉన్నాడు క్రీస్తు, అదిగో అక్కడ ఉన్నాడు అంటే మీరు వెళ్ళకండి. కాబట్టి చాలా విషయాలు అన్నీ చూస్తూ ఉంటే, కొన్ని వీడియోస్ అవన్నీ చూస్తూ ఉంటే చాలా బాగా అనిపిస్తూ ఉంటాయి. ఇలాంటి వారు ముందుగా దేవుడిని నమ్ముకున్నట్టుగానే చేస్తూ ఉంటారు, చర్చికి వెళ్తూ ఉంటారు. వాళ్ళకు కొన్ని వాక్యాలు నేర్చుకోగానే సో ఏదో ఒకటి కొత్త కల్ట్ను స్టార్ట్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడే తెలుగు రాష్ట్రాల్లో భయంకరమైన కల్ట్స్ ఉన్నాయి. సో వాటినే మనము తట్టుకోలేకపోతున్నామంటే ఇంకా కొత్త కల్ట్స్ ఇవి స్టార్ట్ అవుతూ ఉన్నాయి కదా. సో ఇంతకుముందు అయితే మామూలు మనుషులు వాళ్ళ కల్ట్స్ అబద్ధ బోధాలు చెప్పేవాళ్ళేమో, ఈయన డైరెక్ట్గా ఈమె నేనే క్రీస్తుని చెప్పుకుంటా ఉంది. కాబట్టి ఇలాంటి వారిని మనము నమ్మకూడదు. ఎవరైతే దాదాపుగా అంట మరి మూడు వందల మంది యవనస్తులు వీళ్ళ బోధలకు బలి అయిపోయినట్టుగా చూస్తూ ఉన్నాము. అంటే వాళ్ళు వాళ్ళ అండర్లో ఉన్నారు, మరి చెప్పింది వాళ్ళు ఫాలో అవుతూ ఉంటారు. కొంతమంది యవనస్తులు కూడా వాళ్ళ దగ్గర బందీలుగా ఉన్నట్టుగా కూడా చెప్తా ఉన్నారు. అది ఎంతవరకు వాస్తవమో తెలియదు. కాబట్టి ఈ కల్ట్స్ విషయంలో జాగ్రత్తగా ఉండండి. భయంకరమైన కల్ట్స్ ఇక్కడ మనం చూస్తూ ఉంటే చాలా ప్రాంతాల్లో తెలుగు రాష్ట్రాల్లోనే అనేకమైన కొత్త కొత్త కల్ట్స్ పుట్టుకొస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ దీపా శ్రీనివాస్, తర్వాత వాళ్ళ భర్త పేరు జాన్ శ్రీనివాస్, వీళ్ళు ఆల్వాలో ఉంటారు. సో వీళ్ళ విషయంలో మీరు జాగ్రత్తగా ఉండండి. ఇది పచ్చి అబద్ధ బోధ. దేవుడు ఇలాంటి వాటికి ఎప్పుడు కూడా సహకరించాడు. ఇది కేవలము సాతాను యొక్క కుతంత్రం మాత్రమే. కాబట్టి ఉన్నటువంటి విశ్వాసులు, ఆ చుట్టుపక్కల ప్రాంతంలో ఉన్నటువంటి విశ్వాసులు ఆ ప్రాంతంలో దగ్గర దగ్గరగా ఉన్నటువంటి చర్చెస్లో ఉన్నటువంటి వాళ్ళు పాస్టర్స్ కానీ లేదంటే మంచి సేవకులు కానీ ఎవరైనా ఉంటే ఆ యవనస్తులు మాట్లాడడానికి ప్రయత్నం చేయండి. సో ఇలాంటి దేవుడు ఇది తప్పుడు బోధ అని చెప్పేసి వాళ్ళు చెప్పడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఉన్నటువంటి మూడు వందల మంది కూడా నిత్య నష్టానికి పోయే అవకాశం ఉంది. సో వాళ్ళ ద్వారా ఇంక ఎన్ని వందల మంది వస్తారో తెలియదు. కాబట్టి వాళ్ళని ట్రాప్ చేసినారు. మూడు వందల మంది ఉన్నారంట. సో వాళ్ళ అండర్లో దాదాపుగా వాళ్ళ ఫ్యామిలీ లేదంటే వాళ్ళ తల్లిదండ్రులు భయంకరంగా ఏడుస్తున్నారని కూడా చెప్పారు. ఎందుకంటే ఆమె వలలో అందరు చిక్కుకున్నారు, వాళ్ళు బయటికి రావట్లేదు, చెప్తే కూడా వినట్లేదు అని వాళ్ళ పేరెంట్స్ చెప్తా ఉన్నారంట. కాబట్టి దయచేసి ఈ మూడు వందల మంది విద్యార్థి యవనస్తుల కోసం ప్రార్థన చేయండి. వాళ్ళందరూ కూడా తప్పించబడాలి ఆమె నుంచి. ఆమె ఒక సాతాను మాయలో ఉంది. ఆమె ఒక వ్యాపారం కొత్తగా స్టార్ట్ చేయాలని ఒక అడ్డా పెట్టుకున్నారు వాళ్ళు. మా భారతదేశంలో ఎంతోమంది బాబాలు ఉన్నారు కదా, ఈ హిందూ బాబాలు ఉన్నారు, లేదంటే ముస్లిం బాబాలు ఉన్నారు, క్రైస్తవ బాబాలు కూడా ఉన్నారు. అందులో ఈమె కొత్తగా ఒక డేరా బాబాలాగా ఆమె స్టార్ట్ చేసింది. సో లేడీ బాబా. సో ఈమె భయంకరంగా మనుషుల్ని తన బోధల ద్వారా తన తన వైపు తిప్పుకుంటూ ఉంది. సో అలా సోఫా సెట్ మీద కూర్చొని ఏమో మాట్లాడుతూ ఉంటుంది. నేను చూపిస్తాను మీకు, వీడియోస్ కొన్ని ఉన్నాయి నా దగ్గర, ఆ వీడియో క్లిప్స్ కూడా పెడతాను, మీరు మీరు చూడండి. చూసి ఇలాంటి వాటికి దూరం ఉండాల్సిందిగా మీకు అందరికీ కూడా మనవి చేస్తూ ఉన్నాను. అందరికీ ధన్యవాదములు. Thank you.
Thank you, Lord.
ఆకాశ పరిధిని శ్రద్ధపరచము, నా దూతలకు ఆజ్ఞ ఇచ్చుము.
In the name of Lord Jesus Christ.
ఈ దినమున ఈ ఒక్క నా కుమారుడే కాదు, మీరందరూ ఆశీర్వదింపబడును కాక.
Thank you, Lord.
భయపడతా. ఈ బొమ్మను మోయడం అంటే మామూలు సంగతి కాదు. అది జ్ఞాపకం ఉంచు. ఆమె నన్ను వాడను, ఏడు ఆత్మలు కలిగిన వాడను, ఏడు నక్షత్రములు కలిగిన వాడను, ఏడు ఆయుధములు కలిగిన వాడను.
అవునా.
ఈరోజు పర్వతము మీద నుండి వేవేల దూతలతోనూ నిబంధన మందసము నుండి దిగి వచ్చి ఉన్నాను. ఈ దినము మీరు మరవకండి. ఇది మరువలేని దినము. మోషేకు ఆజ్ఞ ఇచ్చినట్టు మీ అందరికీ ఆజ్ఞ ఇస్తున్నాను.
దీపా వింటున్నా? అసలే కొనుకను నిద్రపోను, కానీ హృదయంలో వేషధారణతో ఉన్న వాళ్ళని చూసి దుఃఖము. ఆ కాలంలోనూ కన్నీరు కార్చాను, భూమి మీదకి వచ్చాక కన్నీరు కార్చాను, ఇప్పుడు ఇక్కడికి వచ్చాక ఇక ఏమి ఇవ్వాలి చెప్పు? ఏమి ఇవ్వాలి? సరిపోలేదా ఈ కరోనా? ఇస్తా, కానీ మీరందరూ రక్షింపబడ్డారులే,
Thank you Lord.
మీకు ఏ ఆపద రాదు. మందసమే మీరు ఇంట్లో పెట్టుకుని నడుస్తున్నారు కదా, కాబట్టి మిమ్మల్ని ఎప్పుడు కాపాడుతూనే ఉంటా. నిన్ను కూడా
Unmute.
భయపడకు, నేనే కదా, ఎందుకు భయపడతావు? నేను మాట్లాడాలని ఎదురు చూస్తావు, మాట్లాడితే భయపడతావేమి సుమి? భయపడకు సరేనా? నేనున్నాను కదా నీకు, ఎందుకు భయపడతావు? నువ్వు ఉన్న దేశంలో ఎవరి దగ్గర లేకపోయినా నీ దగ్గర ఉన్నానని సంతోషపడు సుమి. దూరంగా ఉండి నువ్వు తెలుసుకుంటున్నావు నేనెవరో. వీళ్ళందరూ నాతోనే బ్రతుకుతున్నారు, నేను ఎక్కడికి వెళ్తే అక్కడ వస్తున్నారు. కానీ నన్ను ఎదురుకుండా పెట్టుకుని కూడా ఏ విచారం చేసే వాళ్ళందరూ వచ్చి వేషధారులతో ఉండి నన్ను దుఃఖ పెడుతున్నారు. మనిషిని చూస్తున్నట్టు చూస్తున్నారు, మనిషి ఆలోచనతో నా ముందు నుంచుని మాట్లాడుతున్నారు వాళ్ళు. ఈమెలాగా మాట్లాడాలి, ఈమెలాగా బట్టలు వేసుకోవాలి, ఈమెలాగా జడేసుకోవాలి. పరలోకంలో ఎలా ఉండాలో తెలుసా? మహిమతోను, దేవదూతలతోను, కెరూబులతోను, స్వరూపులతోను పరిశుద్ధుడు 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 అని దివారాత్రులు వాళ్ళు ధ్యానిస్తూనే ఉంటారు. వారు ఇప్పుడు ఇక్కడే ఉన్నారులే. వారు దైవ జ్ఞానాన్ని చూడాలని ఆకాశం నుండి వాళ్ళు పరలోకం నుండి తొంగి చూస్తున్నారు. కానీ వీళ్ళు లోక జ్ఞానంతో ఉన్నారే, వాళ్ళకి ఏ జ్ఞానం చూపించాలి ఇప్పుడు? ఈ శరీరంలో వచ్చి నా జ్ఞానం చూపిస్తున్నాను అక్కడ. ఈ పని కూడా మేమే కిందకు వచ్చి మేమే శరీరంలోకి ఉండి మేమే మా జ్ఞానం చూపిస్తే దేవదూతలు చూస్తున్నారు. నేను సృష్టించిన మనుషుల ద్వారా నా మహిమకి ఘనత తెచ్చుకొని వారిలో నా జ్ఞానాన్ని ఉంచి, వారిలో వివేకాన్ని ఉంచి అనేక గొప్ప కార్యాలు చేసి వారికి.